దావోస్ వేదికగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం యాభై నాలుగేళ్లుగా జరుగుతూ వస్తోంది. ఈసారి మాత్రం చాలా స్పెషల్. అరవై నాలుగు మంది దేశాధినేతలు, మూడు వేల మందికి పైగా డెలిగేట్లు పార్టిసిపేట్ చేస్తోన్న ఈ సదస్సుకు సంబంధించి ఇండియాకంటూ ఓ స్పెషల్ అప్రోచ్ ఉంది. కేవలం పెట్టుబడులు రాబట్టుకోవడమే కాదు, దేశ ఆర్థిక భవిష్యత్తును గ్లోబల్ లీడర్ల ఎదుట ప్రశ్నించడమే ఇండియా వ్యూహం. తెలుగు రాష్ట్రాలు కూడా ఎవరి దారిలో వాళ్ళు పక్కా కమర్షియల్గా ఓ పద్ధతి ప్రకారం నరుక్కొస్తున్నారు. పది రాష్ట్రాల మధ్య పోటీలో నిలబడాలి అంటే మాటలు కాదు, ఏదో ఒక మ్యాటర్ ఉండాలి మరి.
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ, మాటా మాటా కలిసి ఐడియాలజీలు సింక్ అయితే వేల కోట్లలో కుదిరే కార్పొరేట్ డీల్స్. ఇదే దావోస్ టూర్లో మన సర్కారీ పెద్దలు పాటిస్తున్న టాప్ సీక్రెట్. పాలిష్డ్గా పాత పద్ధతిలో కాకుండా చాలా మాసీగా సాగుతున్నాయి దావోస్లో బిజినెస్ మీటింగ్స్. ఇటువైపు ప్రభుత్వ పెద్దలు, అటువైపు కార్పొరేట్ దిగ్గజాలు, టాప్ క్లాస్ సీఈఓలు పెద్ద పెద్ద కాన్ఫరెన్స్ హాళ్లలో కాదు, చిన్న చిన్న కాఫీ షాపుల్లో చిట్చాట్ మీటింగుల్లోనే కోటాను కోట్ల డీల్స్ కుదిరిపోతున్నాయి. అవును, ఈసారి దావోస్లో కీలక చర్చలు లాబీలు, కాఫీ బ్రేకులు, మంచుతో నిండిన నడక మార్గాల్లోనే షురూ అవుతున్నాయి. నిజమైన డీల్స్ పై అక్కడికక్కడే సంతకాలు జరుగుతున్నాయి. ఒక చిన్న కాఫీ మీటింగ్ పెద్ద పెట్టుబడులకు దారితీసే అవకాశం ఉందన్నది అధికారుల ఆశాభావం. ఎస్, దావోస్లో ఏర్పాటు చేసిన ఇండియన్ పెవిలియన్ ఈసారి ఒక మినీ ఎకానమీ కారిడార్లా మారింది. రాష్ట్రాల రౌండ్ టేబుల్ మీటింగ్లు, సీఈఓ ఇంటరాక్షన్లు, ఇండస్ట్రీ సెషన్లు నాన్ స్టాప్గా జరుగుతున్నాయి. గ్లోబల్ కంపెనీల ప్రతినిధులు ఒకే రోజు మూడు నుంచి నాలుగు రాష్ట్రాలతో బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ జరపడం ఈసారి మొదలైన కొత్త trend. One nation multiple doors అనే ఇండియా సరికొత్త వ్యూహం గ్లోబల్ ఇన్వెస్టర్లకు సహజంగానే బాగా అట్రాక్ట్ చేస్తోంది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, అసోం, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ మొత్తం పది రాష్ట్రాలు తమ తమ బలాలు, పెట్టుబడి అవకాశాలను ప్రపంచ కంపెనీల ముంగిట పరుస్తున్నాయి. దీంతో రాష్ట్రాల మధ్య పోటీ స్పష్టంగా కనిపిస్తోంది. మరి తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏంటి? మనకంటూ ఒక యూనిక్ క్వాలిటీ ఉంటే తప్ప ఈ పోటీలో నెగ్గుకు రావడం కష్టం. అందుకే తెలంగాణ ప్రభుత్వం దూకుడు మంత్రం ప్రయోగిస్తోంది. డీల్ సైన్ కాదు, డీల్ డెలివర్. ఇది కంపెనీలను ఆకర్షించడానికి రేవంత్ సర్కార్ ఎంచుకున్న ఫార్ములా. తెలంగాణ పెవిలియన్లో Google, Unilever, Novartis, Tata group, Infosys లాంటి టాప్ మోస్ట్ గ్లోబల్ కంపెనీల సీఈఓలతో ఎక్స్క్లూజివ్ గా భేటీ కాబోతున్నారు తెలంగాణ సీఎం రేవంత్. గతేడాది దావోస్లో వచ్చిన పెట్టుబడుల హామీల అమలు ఈసారి ప్రధాన ఎజెండాగా మారింది. కొన్ని సంస్థలు హైదరాబాద్ను తమ ఆసియా హెడ్ క్వార్టర్స్ గా మార్చే అంశాన్ని పరిశీలిస్తున్నాయి కూడా.
మరి దావోస్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యూహమేంటి? చాలా రాష్ట్రాలు ఇండియా పెవిలియన్ను పరస్పరం షేర్ చేసుకుంటుంటే ఆంధ్రప్రదేశ్కు మాత్రం దావోస్ వేదికపై సొంతంగా ఓ పెవిలియన్ దక్కడం ఫస్ట్ అడ్వాంటేజ్. మంత్రి నారా లోకేష్, టీజీ భరత్తో కూడిన టీంతో cm chandrababu స్విస్ కంపెనీలతో ఫోకస్ మీటింగ్లు నిర్వహిస్తున్నారు. బూహ్లర్ గ్రూప్తో అగ్రి ఫుడ్ రంగంలో భాగస్వామ్యంపై సీరియస్గా చర్చలు జరిగాయి. తయారీ నుంచి ఫ్యూచర్ టెక్ వరకు ఏ టు జెడ్ అన్నింటికీ మాది పూచి అని హామీ ఇస్తోంది ఏపీ సర్కార్. మొత్తానికి దావోస్ వేదికపై ఏపీ తెలంగాణ మధ్య సైలెంట్ గానే ఒక రసవత్తరమైన పోటీ నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ తయారీ రంగంలో దూసుకువెళ్తుంటే టెక్నాలజీ, లైఫ్ సైన్సెస్ రంగాల్లో తెలంగాణ ముందంజలో ఉంది. అయితే పెట్టుబడులకు సేఫ్ అండ్ సెక్యూర్డ్ డెస్టినేషన్స్ గా ఎస్టాబ్లిష్ కావడమే రెండు రాష్ట్రాల టార్గెట్. ఒప్పందాల సంఖ్యలో టాప్ గా నిలిస్తే సరిపోదు, వాటి అమలు విషయంలో కూడా సీరియస్నెస్ చూపించాలి అన్నది రెండు రాష్ట్రాల ఉమ్మడి లక్ష్యం.